Dhootha Media, power of news.
మహబూబ్ నగర్ లో బీజేపీ బలపడేందుకు మాస్టర్ ప్లాన్ తో ముందుకు సాగుతోంది. బీఆర్ఎస్ ను బలహీనపరిచి జిల్లాలో తమ ఆధిపత్యం చెలాయించాలని ఐదుగురు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను చేర్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఈ ఆపరేషన్ కు ఎంపీ డీకే అరుణ నేతృత్వం వహిస్తున్నారు. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఇటీవల బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. KCR కుటుంబానికి సన్నిహితుడైన ఆయన బీజేపీ వైపు అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. ఆయనతో పాటు నాగర్ కర్నూలుకు చెందిన మరి జనార్దన్ రెడ్డి, అలంపూర్ మాజీ ఎమ్మెల్యే అబ్రహం, కల్వకుర్తి నుంచి జైపాల్ యాదవ్, కొల్లాపూర్ నుంచి బీరం హర్షవర్ధన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ ను వీడేందుకు సిద్ధమవుతున్నారు. వీరు ఒక్కొక్కరుగా రాజీనామా చేసి బీజేపీలో చేరే అవకాశం ఉంది. గువ్వల బాలరాజు, అబ్రహం ఇటీవల B J P national organising general secretary B L Santosh ను కలిసినట్లు సమాచారం. తెలంగాణ బీజేపీ చీఫ్ ఎన్ రామచంద్రరావు జిల్లాలో పర్యటన తరువాత రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. గువ్వల బాలరాజు రాజీనామాతో ఈ చర్చలు మరింత ఊపందుకున్నాయి. డీకే అరుణ ఢిల్లీలో హైకమాండ్ తో చేరికలపై చర్చలు జరుపుతున్నారు. అయితే మరి జనార్దన్ రెడ్డి బీజేపీలో చేరుతున్నారన్న వార్తలను తోసిపుచ్చారు. కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని, బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో డీకే అరుణ మహబూబ్ నగర్ నుంచి congress అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డిని ఓడించి విజయం సాధించారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఈ ఓటమి congress కు ఎదురుదెబ్బగా నిలిచింది. ఈ విజయంతో ఊపమీదున్న డీకే అరుణ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో ఎక్కువ సీట్లు గెలవాలని, బీఆర్ఎస్ ను బలహీనపరచాలని వ్యూహాలు రచిస్తున్నారు.
For more updates, please subscribe Dhootha Media.